హాయ్ అండి, ఈ ఫ్రైడే మనతో మాట్లాడడానికి సుధీర్ కుమార్ ఉన్నారు. సో అతనితో మాట్లాడదాం. హాయ్ సార్. ఇది ఇంటర్వ్యూలా ఉంది కదండి, నేనే నాతో అద్దం ముందు కూర్చున్నాను. సో అద్దం ముందు కూర్చొని ఇలా షార్ట్ పెట్టడానికి కారణం ఏంటి అంటే, ఈ ఫ్రైడే మణిరత్నం గారి మిర్రర్ షాట్స్ గురించి మాట్లాడదామని. మణిరత్నం గారి సినిమాలో ఆయన క్రియేటివ్గా చాలా షాట్స్ పెడుతుంటారు. పర్టికులర్గా అద్దంలో షాట్స్ అనేది ఇంచుమించు అన్ని సినిమాల్లో ఉంటుందండి. సో మిర్రర్లో షాట్స్ ఎందుకు పెడతారు అనేది ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. జనరల్గా ఇండియన్ విజువల్ కల్చర్ ప్రకారం మిర్రర్ షాట్స్ అనేది ఎయిదర్ ఇల్యూజన్ అంటే మాయా అనే ఫీలింగ్కి, అండ్ ట్రూత్ మనం మనతో మాట్లాడుకుంటున్నాం అంతరాత్మ, ఆ ఫీలింగ్ని క్రియేట్ చేయడానికి వాడతారు. సో మణిరత్నం గారు ఇందులో ఇంకా డీప్ డైవ్ చేశారని చెప్పాలి. ఆయన మిర్రర్ షాట్స్ని ఎన్ని రకాలుగా వాడతారో ఒకసారి డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ది, ఒక మనిషికి ఉండే లోపల బయట క్యారెక్టరేషన్, అంటే బయటికి ఒకలా ఉంటూ లోపల ఇంకోలా ఉన్నారు అంటే తన నిజమేంటో చూపించడానికి మిర్రర్ వాడుతూ ఉంటారు. సెకండ్ది సెల్ఫ్ రిలేషన్, అంటే తనలో తను మాట్లాడుకుంటూ నిజాన్ని అర్థం చేసుకుంటున్న ఈ రిలేషన్ ప్రాసెస్కి ఇలా మిర్రర్ షాట్స్ వాడతారు. మూడోది, సంతోష్ శివన్ గారితో కానీ పిసి శ్రీరామ్ గారితో కానీ ఈయన కలయిక జరిగినప్పుడు విజువల్ పోయట్రీ కోసం వీళ్ళు మిర్రర్స్ ఎక్కువ వాడుతూ ఉంటారండి. ఇంకొన్నిసార్లు అతను ఎలా వాడతారంటే మిర్రర్ని కొంచెం బ్లర్డ్ మిర్రర్గా కానీ లేదంటే డిస్ట్రాక్టెడ్ మిర్రర్గా కానీ పెట్టి వాళ్ళ మనసు విరిగిపోయింది అని చూపించడం కోసం మిర్రర్ని వాడుతూ ఉంటారు. ఇలా చాలా రకాలుగా ఆయన సినిమాల్లో మనం మిర్రర్ షాట్స్ చూస్తాం. కొన్ని మిర్రర్ Baradwaj Rangan గారు ఒక బుక్ని రాశారు. ఆయనతో తరోగా ఫిలిం టు ఫిలిం డిస్కస్ చేసుకుంటూ ఏ ఫిలింకి తను ఎలా డిజైన్ చేసుకున్నారు అనేది ఆ బుక్లో చాలా డీటెయిల్గా ఉంటుంది. ఆ బుక్లో కూడా మణిరత్నం గారు ఈ మిర్రర్స్ గురించి చెబుతూ, నేను జస్ట్ ఎస్థెటిక్ ఫిలిం కోసం మాత్రమే కాదు, క్యారెక్టర్స్ వాటితో అవి వార్ చేసుకునేలాగా ఉన్న సిచ్యువేషన్స్లో నేను మిర్రర్స్ని వాడతాను అని, అండ్ ఎమోషనల్గా డిస్కనెక్ట్ అవుతున్న సమయంలో మిర్రర్స్ వాడతానని అతను ఆ బుక్లో చెప్పడం జరిగింది. సో మణిరత్నం గారు మిర్రర్స్ అనేవి చాలా మంది ఫ్యాన్స్ ఉండే ఉంటారు. నాకు నా ఫేవరెట్ విశ్వనాథ్ గారు వాడిన ఒక మిర్రర్ షాట్ కూడా నాకు చాలా బాగా గుర్తు. ఆపద్ బాంధవుడు సినిమాలో చిరంజీవి గారు బాత్రూంలోకి వెళ్ళి ఇలా మిర్రర్లో చూసుకుంటూ తనను తను తిట్టుకుంటున్న సీన్ ఒకటి ఉంటుంది. Extraordinary scene.
ఏం బతుకురా నీది, ఏ ముహూర్తంలో పుట్టావురా, ఇంకా ఎందుకురా కావాలని బురద పులుముకుంటావు?
ఇన్ఫ్యాక్ట్ మిర్రర్లో మనల్ని మనం చూసుకుంటే యాక్ట్ చేయడం కానీ మాట్లాడడం కానీ చాలా కష్టమని ఇప్పుడు నేను ఇలా మిర్రర్లో నన్ను చూసుకుంటుంటే అర్థమవుతుంది. వాళ్ళు అందుకే great actors and great directors అయ్యారు. మీకు నచ్చిన మిర్రర్ షాట్ ఏదైనా ఉంటే కామెంట్లో మెన్షన్ చేయండి. మా కాంటెంట్ మీకు నచ్చితే please do subscribe, join our community and let's grow together. Thank you.